గారు కూడా మా యొక్క మండలి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అదే విధంగా మరి జిల్లా కలెక్టర్ గారు కూడా మా యొక్క మండలి తరఫున ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
ఓకే. గౌరవ జహీరాబాద్ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
భూమి పోయింది. మరి ఇంతకుముందు కూడా మన మినిస్టర్ గారు మరి ఎల్గోయి గ్రామస్తులకు మరి భూమి పోయిన మిగతా గ్రామస్తుల గురించి రెండు దఫాలుగా వారు.
ప్రదేశ్కు హోంమంత్రిగా ఉన్న పెద్దలు ఆ రోజుల్లో ఉమ్మడి సంఘ మెదక్ జిల్లాకు పెద్ద పెద్ద
సయ్యద్ హుస్సేన్ అలీ, బాయికాని రవీందర్, రంగమ్మ గారికి పది లక్షల, పెద్దగాండ్ల శోభమ్మ.
భూసేకరణకు సంబంధించి రెండు వేల పదమూడు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. రెండు వేల నూట ఇరవై మూడు జీవో అనేది చెల్లదు. పట్టా భూమికి, అసైన్డ్ భూమికి, వ్యవసాయంలో ఉన్న భూమి ఎలాంటి వ్యత్యాసం లేకుండా ఆ భూమి ఖరీదు మార్కెట్ రేటు ప్రకారము నష్టపరిహారం చెల్లించాలని చెప్పి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆనాడు ఈ ఉద్యమం మొదలైంది. కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఉన్న మల్లన్న సాగర్ తోటి ఈరోజు ఐదు వందల ఎకరాలకు సంబంధించి సుమారు రెండు వందల ఇరవై తొమ్మిది కుటుంబాలు చాలా మటుకి మునిగికెళ్ళి వచ్చిన ఎలుగోకెళ్ళి రాలేదంట. మీరందరూ కూడా రండి, ఈ చెక్కులు తీసుకోండి, మిగతా వారు కూడా మేము ఆదుకుంటాము. సుమారు ఐదు వేల ఎకరాల భూసేకరణ జరిగింది. ఇంకొక ఏడు వేల ఎకరాల భూసేకరణ జరగాలి. ఓవరాల్గా ప్రాజెక్టు యొక్క కాస్టు, నిమ్జ్ ప్రాజెక్టు యొక్క వ్యయము నలభై ఐదు వేల కోట్ల రూపాయల నుంచి యాభై వేల కోట్లకు పెరుగుతుంది.
ఇక్కడ అన్ని పరిశ్రమలు వస్తే రేపొద్దున సుమారు రెండున్నర లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తిరిగి ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల వరకు మనకు ఆదాయం వస్తుంది. ఈ నిమ్జ్ వల్ల న్యాల్కల్లు, రాయికోడు, జహీరాబాదు, సదాశివపేట వరకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క ఆర్థిక సామాజిక రూపురేఖలు మారిపోతాయి. మీ అందరూ సహకరించండి. మీ అందరితోటి ఒక విజ్ఞప్తి, రాజకీయాలకు పార్టీలకు అతీతంగా ఓ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈ ప్రాంతంలో ఉండాలి. ఆ నైపుణ్యాన్ని పెంచుకోవాలి. మా పిల్లకు పిల్లలకు మా యువతకు స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి అని కోరాలి. నైపుణ్యాన్ని పెంచే విధంగా ప్రభుత్వం మీకు సహకరిస్తుంది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము ఐటీఐలు స్థాపిస్తాము, ఐటీఐలలో నైపుణ్యాన్ని పెంపొందించి పెంచే దిశగా మా కృషి ఉంటుంది, ప్రయత్నం ఉంటుంది.